వివాహం అనేది కేవలం ఒక సాంప్రదాయ సంబంధం కాదు. అది మన జీవితంలో మనకు తోడుగా ఉండే వ్యక్తిని ఎంచుకోవడమే. శారీరక, మానసిక, భావోద్వేగ, ఆర్థిక, సామాజిక అవసరాలను తీర్చగల వ్యక్తి జీవిత భాగస్వామిగా ఉండాలి. ఈ బంధం నిశ్చలంగా నిలవాలంటే దానికి శ్రద్ధ అవసరం. ఏ బంధమైనా రోజు రోజుకు మారుతూ ఉంటుంది. మనం నిర్లక్ష్యం చేస్తే దూరం అవుతుంది. కాబట్టి మన జీవిత భాగస్వామితో అనుబంధాన్ని ప్రేమగా, శ్రద్ధగా చూసుకోవాలి. నేను మీ Roopa Nagesh. Welcome to Telugu post fact check cyber security series. వార్తలు, వార్తల వెనుకున్న వాస్తవాలు, ఏది నిజం, ఏది అబద్ధం అన్నీ మీ ముందుంచే మా ప్రయత్నంలో మీరు భాగస్వాములు అవ్వాలంటే ఈ వీడియోను మీరు చివరి వరకు చూసి నలుగురికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరైన జీవిత భాగస్వామిని ఎంచుకోవడం ఎంతో ముఖ్యం. చాలా కష్టమైన పని కూడా. ప్రస్తుత కాలంలో జీవిత భాగస్వామిని ఎంచుకోవడం కోసం ఆన్లైన్ యాప్లు, వెబ్సైట్లను ఆశ్రయిస్తూ ఉన్నారు. మ్యాట్రిమోనియల్ సైట్లు, ఇతర ఆన్లైన్ పద్ధతుల్లో భాగస్వాములను ఎంచుకునే ప్రయత్నంలో కొంతమంది మోసపోతూ ఉన్నారు. నకిలీ ప్రొఫైళ్ల ఉచ్చులో చిక్కుకుంటూ ఉన్నారు. జీవితంలో ఒక వయస్సుకు వచ్చాక చాలా మంది పెళ్లి గురించి మాట్లాడడం అయితే మొదలు పెడతారు. మంచి లేదా ఉత్తమ జీవిత భాగస్వామిని ఎంచుకోవడం చాలా ముఖ్యమైన విషయం. అదే స్థాయిలో కష్టమైంది కూడా. ప్రస్తుత కాలంలో ప్రతి విషయం ఇంటర్నెట్ మీద ఆధారపడి జరుగుతుంది. అలాగే పెళ్లి విషయంలో కూడా చాలా మంది సాంకేతికత సహాయం అయితే తీసుకుంటూ ఉన్నారు. ఆన్లైన్ మ్యాచ్ మేకింగ్ వెబ్సైట్ల ద్వారా భాగస్వామిని ఎంచుకునేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. మ్యాట్రిమోనియల్ వెబ్సైట్ లేదా ఆన్లైన్ ద్వారా భాగస్వామిని ఎంచుకునే ప్రయత్నంలో కొన్నిసార్లు మోసాలు ఎదురవుతూ ఉన్నాయి. కొన్నిసార్లు నకిలీ ప్రొఫైళ్లతో మోసం జరుగుతుంటే, మరికొన్నిసార్లు అయితే ట్రాప్ లో పెట్టి బ్లాక్మెయిల్ చేయడం వంటివి జరుగుతూ ఉన్నాయి. పెళ్లి చేసుకోవాలనుకుంటున్న అబ్బాయి లేదా అమ్మాయికి సంబంధించిన వివరాలను మ్యాట్రిమోనియల్ వెబ్సైట్లు అందిస్తాయి. సరైన జీవిత భాగస్వామిని ఎంచుకోవడానికి ఈ సమాచారం ఉపయోగకరమే. కానీ వెబ్సైట్ నమ్మదగినది కాకపోతే మోసానికి అవకాశం ఉంది. మోసాలకు పాల్పడే స్కామర్లు తప్పుడు సమాచారంతో తమ ప్రొఫైళ్లు క్రియేట్ చేసే అవకాశం కూడా ఉంది. ఆన్లైన్ ద్వారా భాగస్వామిని ఎంచుకునేటప్పుడు ఇలాంటి వాటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సైబర్ నేరాలను తగ్గించడానికి ప్రయత్నిస్తున్న సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ మోసాల నివారణకు కొన్ని సూచనలు చేసింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వెబ్సైట్ విశ్వసనీయతను తనిఖీ చేయండి. మన ప్రొఫైల్ క్రియేట్ చేసుకునే ముందు, ఏదైనా మ్యాట్రిమోనియల్ వెబ్సైట్ లో రిజిస్టర్ చేసుకునే ముందు ఆ వెబ్సైట్ విశ్వసనీయతను చెక్ చేసుకోవాలి. ఆ వెబ్సైట్ పై యూజర్ల అభిప్రాయాలు కూడా ఇందుకు ఉపయోగపడతాయి. సలహాలు తీసుకోండి. ఏ వెబ్సైట్ లో మన ప్రొఫైల్ క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నామనే విషయంపై స్నేహితులు, బంధువులు లేదా పెళ్లి సంబంధాలు కుదిర్చే వృత్తిలో ఉన్న వారి సలహాలు తీసుకోవడం వల్ల ఉపయోగం ఉంటుంది. ఆన్లైన్ ద్వారా పెళ్లి సంబంధం కుదుర్చుకున్న వారు ఎవరైనా మీకు తెలుసుంటే వారి అనుభవాల నుండి కూడా సమాచారం సేకరించవచ్చు.
సెక్యూర్డ్ వెబ్సైట్ను ఎంచుకోవడం అయితే చాలా ముఖ్యమైన విషయం. కొత్త ఈమెయిల్ ఐడిని క్రియేట్ చేయండి, దాన్ని వాడండి. వెబ్సైట్లో ప్రొఫైల్ క్రియేట్ చేసుకోవాలనుకున్నా లేదా మరేదైనా వెబ్సైట్లో లాగిన్ అవ్వాలనుకున్నా ఈమెయిల్ కావాలి. మనం అన్నిటికీ ఉపయోగించే మెయిల్ వాడితే సైబర్ నేరగాళ్లు మన సమాచారం అంతా తెలుసుకునేందుకు ప్రయత్నిస్తారు. కాబట్టి మ్యాట్రిమోనియల్ వెబ్సైట్లో ప్రొఫైల్ క్రియేట్ చేసుకునే ముందు కొత్త ఈమెయిల్ ఓపెన్ చేసుకోవాలి. మ్యాట్రిమోనియల్ వెబ్సైట్లో కమ్యూనికేషన్ కోసం ఆ కొత్త ఈమెయిల్ ఉపయోగించాలి. వ్యక్తిగత సమాచారం విషయంలో అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. ఫోటోలు, ఫోన్ నంబర్లు, ఇంటి అడ్రస్ వంటి వ్యక్తిగత సమాచారాలన్నీ వీలైతే ఆ వెబ్సైట్లో షేర్ చేసుకోకపోవడమే మంచిది. మనకు పూర్తిగా నమ్మకం అనిపిస్తేనే అలాంటి విషయం షేర్ చేసేయాలి. వ్యక్తి నేపథ్యాన్ని పరిశీలించండి. వెబ్సైట్ ప్రొఫైల్ ద్వారా ఓ వ్యక్తి గురించి సమాచారం తెలిస్తే తర్వాతి దశకు వెళ్లే ముందు ఆ వ్యక్తికి సంబంధించిన పూర్తి సమాచారం సేకరించడం అయితే చాలా ముఖ్యం. ప్రొఫైల్లో ఉన్న వ్యక్తి ఇచ్చిన సమాచారం ఖచ్చితమైనదా కాదా, ఆ వ్యక్తి నేపథ్యం ఏమిటన్నది చెక్ చేసుకోవడం అయితే ముఖ్యం. ఆ వ్యక్తి పనిచేసే చోటు, కుటుంబం, స్నేహితులు, బంధువులు, చుట్టుపక్కల వారి నుండి సమాచారం సేకరించే ప్రయత్నం చేయాలి. దీనివల్ల ఆ వ్యక్తి ప్రొఫైల్ నిజమా కాదా అనేది తెలియడమే కాకుండా ఆ వ్యక్తి గురించి వీలైనంత ఎక్కువ సమాచారం పొందవచ్చు. కుటుంబానికి తెలియజేయండి. ఆన్లైన్ ద్వారా భాగస్వామిని ఎంచుకునేటప్పుడు ఆ విషయాన్ని కుటుంబానికి తెలియజేయాలి. వారు తమ అనుభవం ఆధారంగా కొన్ని సూచనలు ఇస్తారు. మనం ఎవరిని ఎప్పుడు ఎక్కడ కలుసుకోబోతున్నాం అనేది మన కుటుంబ సభ్యులకు తెలిస్తే ప్రమాదాలు జరిగే అవకాశాలు బాగా తగ్గుతాయి. అంతేకాకుండా మనకు కావాల్సిన సాయం తక్షణమే అందుతాయన్న భరోసా కూడా ఉంటుంది. మొదటిసారి కలిసేటప్పుడు జాగ్రత్త. ప్రొఫైల్ ఆధారంగా ఓ వ్యక్తి సరిపోతారని మనకు అనిపించినప్పుడు ప్రాథమికంగా కొంత చర్చ జరిగిన తర్వాత ఒకరినొకరు కలవాలనుకున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించడం చాలా ముఖ్యం. మనం కలవబోతున్న వ్యక్తి గురించి ఆన్లైన్లో ఉన్న సమాచారం తప్ప మిగిలిన ఏ విషయాలు మనకు తెలియదు. వారి వ్యక్తిత్వం సహా ఇతర విషయాలపై మనకు అవగాహన కూడా ఉండదు. వ్యక్తిగత సమాచారం పట్ల అప్రమత్తత. ముఖ్యంగా అవతల వ్యక్తి ఏదైనా వ్యక్తిగత సమాచారం గురించి అడుగుతున్నప్పుడు అప్రమత్తంగా ఉండాలి. అలాంటి సమాచారాన్ని ఇవ్వకూడదు. నంబర్, ఈమెయిల్ ఐడి, అడ్రస్ వంటివి అవతల వ్యక్తి అడగొచ్చు. కానీ అవతల వ్యక్తికి ఏదైనా విషయాన్ని చెప్పే ముందు జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఆ వ్యక్తి నేపథ్యం, ఇతర విషయాల గురించి పూర్తి సమాచారం లేకుండా మన వ్యక్తిగత సమాచారం చెప్పకూడదు. ఆన్లైన్ నేరాల్లో ఫోటోలను బ్లాక్మెయిలింగ్లకు, వేధింపులకు క్రిమినల్స్ ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఒకరి ఫోటోలను అభ్యంతరకర రీతిలో మార్చి వాటిని బయటపెట్టి పరువు తీస్తామని బెదిరిస్తూ ఉంటారు. నకిలీ ప్రొఫైల్ ద్వారా ఓ స్కామర్ మనల్ని కాంటాక్ట్ అయినట్లు తెలిస్తే ప్రైవేట్, సున్నితమైన ఫోటోలను షేర్ చేయకూడదు. వారికి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఫోటోల ద్వారా బ్లాక్మెయిల్ చేసేందుకు క్రిమినల్స్ ప్రయత్నిస్తూ ఉంటారు.
అభ్యంతరకర రీతిలో మార్చిన ఫోటోలను ఇంటర్నెట్లో పెట్టే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఫోటోల విషయంలో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు వ్యవహారాల్లో జాగ్రత్త. NRI profiles. ఎవరైనా ఏదైనా కారణంతో డబ్బులు అడిగితే వారి వ్యవహారాన్ని కాస్త అనుమానించాల్సిన అవసరం ఉంది. ఏదైనా తేడాగా అనిపిస్తే ఆ వ్యక్తితో తర్వాత జరిగే సంభాషణ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటిది ఏదైనా జరిగితే ఆ వ్యక్తి గురించి పూర్తి సమాచారం సేకరించిన తర్వాత మాత్రమే ఏం చేయాలన్నది మీరు నిర్ణయించుకోవాలి. జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడు మనం మ్యాట్రిమోనియల్ వెబ్సైట్లు లేదా ఆన్లైన్లో ఇతర మార్గాలు ఉపయోగిస్తున్నప్పుడు తప్పకుండా NRI ప్రొఫైళ్లు కనిపిస్తాయి. కానీ ఆ ప్రొఫైళ్లలోని వ్యక్తులను కాంటాక్ట్ అయ్యేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఆ ప్రొఫైళ్లను పరిశీలిస్తున్నప్పుడు, ఆన్లైన్ సంభాషణలు జరుపుతున్నప్పుడు హామీలు, వాగ్దానాలు ఇవ్వడం వంటివి చేయకుండా ఉంటే మంచిది. పెళ్లి లేదా ఇతర ఏ విషయాలకు సంబంధించిన హామీని ముఖాముఖి కలవకుండా ఇవ్వకూడదు. ఆ వ్యక్తి కుటుంబం గురించి, బంధువుల గురించి, ఆ వ్యక్తి ఉద్యోగం గురించి పూర్తి సమాచారం సేకరించకుండా ఈ విషయం ముందుకు వెళ్ళకూడదు. ఎవరైనా విదేశాల అడ్రస్ సమాచారం ఇస్తే అది సరైనదా కాదా అన్నది చెక్ చేసుకోవడం చాలా ముఖ్యం. ఈ జాగ్రత్తలు పాటించడం ద్వారా ఆన్లైన్ పార్ట్నర్ని ఎంపిక చేసుకునేటప్పుడు మోసాల బారిన పడకుండా తప్పించుకోగలం.